నిన్న చేవెళ్ల దగ్గర జరిగిన ఒక ఘోర రోడ్డు ప్రమాదం గురించి, అసలుకి ఆ ప్రమాదం ఎట్లా జరిగింది, దానికి వెనకాల కారణాలన్నింటిని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. దయచేసి ఎస్ మీడియాని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. 100% ఎస్సీ ఎస్టీ బీసీ మహనీయుల ఆశయాల కోసం మాత్రమే ఈ తెలంగాణలో ఏదైనా ఛానల్ ఉందంటే అది ఓన్లీ వన్ S media అనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తున్నాను మిత్రులారా. ఉసురు తీసిన యమకంకర టిప్పర్ టెర్రర్. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన కంకర టిప్పర్ అని చెప్పి నిన్న చేవెళ్ల మండలం, చేవెళ్ల సంబంధించిన ఏదైతే చేవెళ్ల మండలంలో మీర్జాగూడ వద్ద ఆ టిప్పరు, కంకర టిప్పరు, అదేవిధంగా ఆర్టీసీ బస్సు ఢీకొట్టడం జరిగింది మిత్రులారా. అక్కడ దగ్గర దగ్గర 19 మంది మృతి చెందారు. అదేవిధంగా 27 మంది గాయాలయ్యాయి. ఇక ఇక్కడ చెప్పలేని పరిస్థితి, అది ఎట్లా జరిగిందనే విషయం. గుంతను తప్పించబోయి టిప్పర్ను కుడివైపు తిప్పిన డ్రైవర్ బస్సును ఢీకొట్టి బస్సు పైకి ఎగిరిన కంకర టిప్పరు, 60 టన్నుల కంకర కింద నగిలిపోయిన ప్రయాణికులు, దుమ్ముతో ఊపిరాడక చాలామంది మృతి. ప్రమాదంలో ఇరు వాహనాల డ్రైవర్లు మృతి. టిప్పర్ వేగం, ఓవర్లోడు, రోడ్డుపై గుంతలే కారణమన్న బస్సులో పరిమితికి 72 మంది ప్రయాణికులంట. ఇక్కడ రెండు ఏం జరిగింది? ఇక్కడనేమో గుంతను తప్పించబోయిందంట. మరి ఈ గుంతలకు కారణం ఎవడు? గుంతకు కారణం ఎవడు? సిగ్నల్ జంప్ కాగానే వెంటనే చలానా కొట్టే ఈ వ్యవస్థ, రవాణా వ్యవస్థ. మరి ఈ గుంతలను పూడ్చవలసిన బాధ్యత ఎవరిది? దీని మీద ఎవరి మీద కేసు పెట్టాలి? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద, అదేవిధంగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మీద కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలి. ఈడ ఇంతమందిని చంపింది ఎవడు? ఇక్కడ టిప్పర్ డ్రైవరు, ఆర్టీసీ డ్రైవర్ చంపలేదు, అధికారులు చంపారు. రేవంత్ రెడ్డి చంపిండు, అదేవిధంగా రవాణా శాఖ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ చంపిండు. ఇవాళ ఈ గుంతలే మంచిగుంటే, సాఫీగా రోడ్డు ఉంటే ఆ డ్రైవరు ఆ కుడివైపు తిప్పాల్సిన అవసరం ఏమొచ్చు? అదేవిధంగా ఇక్కడ ఏంది అసలుకి ఓవర్లోడ్ అంట. మరి ఓవర్లోడును నియంత్రించాల్సిన అవసరం ఎవరు? ఆర్టీఓ ఆఫీసర్లు ఏం చేస్తారు, ఏం బీక్తురు? ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ ఓవర్లోడ్, జనాలు కూడా ఓవర్లోడ్గా పోతారంట. మరి దీన్ని కట్టడి చేయాల్సిన ఆర్టీసీ ఆఫీసర్లు ఏం చేస్తారు?
ఇదన్నీ అన్నీ ఈ వీళ్ళందరికీ కారణాలు ఎవరు? నిన్న రాగానే మనిషికో 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు ఎక్స్గ్రేసి ఇస్తాం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 2 లక్షలు ఇస్తామని చెప్తారు. మరి ఈ కుటుంబాలకు వాళ్ళ ఇగో ఇక్కడంట అక్కపెళ్ళికి వచ్చి ముగ్గురు చనిపోయారంట. మరి వీళ్ళు మరి వీళ్ళకు వీళ్ళ తల్లిదండ్రులకు ఎవరు బాధ్యుడు? నీ 7-8 లక్షల రూపాయలు ఈ పిల్లలు తీసుకొస్తాయా? నిజంగా నీకు ప్రజల మీద ప్రేమ ఉంటే ఇలాంటి రోడ్లు ఉంటాయా అని అడుగుతున్నాం. ఈడ కాదు, రాష్ట్రం మొత్తంలో గుంతల రోడ్లు. ఈ గుంతల రోడ్ల వల్లనే ప్రమాదాలు జరుగుతున్నాయనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇంత టెక్నాలజీ పెరిగినాక అమెరికా లాంటి దేశాలలో అసలుకి ఇంత గుంత పడగానే అసలు సరిగా బాగలేదు రోడ్ అనగానే వచ్చి ఏమంటే గంటలను రోడ్లు వేసిపోతుంటాయి. ఇక్కడ ఈ నాణ్యత కొన్ని కొన్ని రోడ్లు మాత్రం అసలు వేసిన నెల రోజులకే ఖరాబ్ అవుతున్నాయి. దానికి బాధ్యత ఎవడు? అవినీతి అధికారులు కారా? ఇగో చూడు, లంచం ఇస్తే ఓవర్లోడ్కు రైట్ రైట్ అంట. ఆర్టీఓ అధికారులు చేసే పనికి ఇది. అంతకుముందుకు ఏమైనా డిజైన్ మార్చుంటే బాగుండంట, అప్పుడే డిజైన్ మార్చుంటే ఈ బాధ కూడా ఉండకపో అంట. అది యాక్చువల్లీ ఇది దగ్గర దగ్గర 29 మీటర్లు, 29 మీటర్లు పోగానే ఒక మలుపు ఉంటుందంట. చేవెళ్ళ నిజంగా వాస్తవాన్ని కూడా చేవెళ్ళ రోడ్డు అట్లనే ఉంది, వికారాబాద్ పోయే రోడ్డు. వీటన్నిటికీ ఎవడు బాధ్యుడు అవ్వాలి? ఇగో చూడు, చిన్న పాప, అయ్యో పాపం, ప్రమాదంలో కన్ను మూసిన తల్లితో సహా పసికందు. దయచేసి మిత్రుల, తెలంగాణ రాష్ట్ర ఎవరైతే ప్రభుత్వం ఉందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 100% రోడ్డు రవాణా మినిస్టర్ అయితేంది, ఆర్టీసీ మినిస్టర్ అయితేంది, ఎవరైనా ఆర్ఎన్బి వీళ్ళందరూ బాధ్యులే. రవాణా శాఖ మినిస్టర్ అయితేంది, ఆర్ఎన్బి మినిస్టర్ అయితేంది, ఎవరైతేంది, వీళ్ళందరి మీద కేసులు పెట్టాలి. వీళ్ళందరూ బాధ్యులే, ముఖ్యమంత్రితో సహా. ఇది ఎట్లా జరిగిందంట అంటే, ఎదురుగా ఓ బస్సు వస్తుందంట. ఈ ఈడంగా చేవెళ్ళ నుంచి ఓ బస్సు పోతుంది, హైదరాబాద్ ఈ సంగారెడ్డి నుంచి ఒక టిప్పర్ వస్తుంది. ఏమైందంట, ఒక పక్కన గుంత ఉందంట, అది 3 ఫీట్ల గుంత, పెద్ద గుంత ఉందంట. అది ఏం చేసిందంటే తప్పిగా పోయిందంట. తప్పిగా పోయేసరికి అది అతి వేగంతో వస్తున్న బస్సు అదేవిధంగా అంతే వేగంతో వీడు టిప్పరోడు తప్పిగా పోతే డైరెక్ట్ బస్సు గుద్దుకుంది. ఇవాళ అంతిమంగా ఎవరు ఇగో చూడు, ఇక్కడ అక్కడ కాదు, ఇగో రాకాసి రహదారి అని చెప్పి జాతీయ రహదారి 360 ప్రమాదంగా మారి 47 కిలోమీటర్లలో పోలీస్ అకాడమీ మన్నెగూడ వరకు ఇరుగ్గా ఉందంట. ఇగో పరిమితి మించి జనాలను ఎక్కించుకోవడం, ఆర్టీసీ కూడా ఎంతమందిని ఎక్కించుకోవాలి, అంతేమంది ఉండాలి కదా. ఇగో చూసినావా, మృతుల కంటే 7 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తారంట. రేపు పొద్దుగాల మీ ఫ్యామిలీ ఇక్కడ ఈ ప్లేస్లో ఉంటే పాలకులు ఎవరైతే పాలకులు ఉన్నారో, గత పాలకులు అయితే ఈ పాలకుడు అయితే మీ వాళ్ళు ఇలా చనిపోతే 7 లక్షలు ఇస్తే పరిహారం ఇస్తే సరిపోద్దా? ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీన్ని డిమాండ్ చేయాలి. ఇక చూసినావా, కంకర అసలుకి యాక్చువల్లీ కంకర తీసుకుపోవడానికి అనేక రూల్స్ ఉంటాయి. పైనంగా పట్టా కట్టవలసి ఉంటుంది. ఒక్క ఈ రాష్ట్రంలో ఒక్కడన్నా అసలుకి దాన్ని ఫాలో అవుతుర్రా మీ రూల్స్ని? ఎవరు ఎందుకు ఫాలో అవ్వట్లేదు? అధికారులు కరెక్ట్ అయిన వాళ్ళు అయితే ఇక్కడ ఏదైతే టిప్పర్ ఉందో టిప్పర్ మీద పాలిథిన్ కవర్ కప్పుకొని పోవాల్సిన అవసరం లేదా? మైనింగ్ మీద ఆర్టీఓ ఏవైతే రోడ్డు మీదకి రాగానే ఓ రైతు పోతుంటే ఆ రైతు వడ్ల ధాన్యం తీసుకపోతే వచ్చి పోలీసు ఆర్టీఓలు కానీ పోలీసు వాళ్ళు వచ్చి పైన పట్ట కప్పుకొని పోలేదు అని అడుగుతాడు. మరి ఇసోంటి టిప్పర్ లోడు ఇసోంటి ఎందుకన్నా ఈ మునుగోడు ప్రాంతంలో కూడా వాడు మట్టి పోసుకొని పోతాడు, పైన ఏముండదు. అది వచ్చి కంట్లో దుమ్ము పడుతుంటుంది. వాడు పోయి ఎన్నో గుద్దుకొని చస్తాడు. దానికి బాధ్యుడు ఎవడు? మేమేమన్నాం, మేమేం చేయలేదు, ఆడే పోయి గుద్దుకొని చచ్చిందని చెప్తాడు. నీ రోడ్లు చక్కగా ఉండవు, అటు పోతే కనీసం రూల్స్ కూడా ఉండవు. వాస్తవాన్ని కూడా ఈ బ్రేకులు గీకులు వాటి సంబంధించిన స్పీడ్ లిమిట్కి సంబంధించిన కూడా ఉంటుంది రూళ్ళు. మరి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవడు? ఈ పాలకుడికి లేదా? అసలుకి ఇగో దిగ్బంధి వ్యక్తం చేయడం అది అనవసరం. ఇగో ఇక్కడ ఆ మృతులలో 13 మంది మహిళలు ఎవరంట. అతివేగ అధ్వానమైన రహదారే దీనికి కారణం అని చెప్తున్నారు. ఇగో చూసినావా, 45 సీట్లే ఉన్నాయంట బస్సులో, కానీ 45 సీట్లు ఉన్నాయంట. 45 సీట్లకు 72, 75 మంది ఎట్లా ఎక్కిస్తారా నాయన?
తనిఖీలు చేపట్టి ఉన్న వాళ్ళని దింపి ఇంకో బస్సు వేయాల్సిన అవసరం లేదా? ఆ టైం ఇక్కడ ఓవర్లోడ్ ఉందంటే ఆ టైంకి ఇంకో బస్సు వేయాలి కదా. జనాల నుండి పైసలు వసూలు చేసే పనిలో ఉన్న శ్రద్ధ ప్రాణాలు కాపాడకాడ లేదు ఈ పాలకునికి. నిజం చెప్తున్నా, ఇవాళ ఎవరెవరినంటే ఎవరైతే R&B minister ఉండో ఆయనను, పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మినిస్టర్ని, అదేవిధంగా ముఖ్యమంత్రిని బాధ్యతలు చేయాలి. వీళ్ళందరూ వీళ్ళు చావడానికి కారణమే వాళ్ళని చెప్పి కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది.